నియంతృత్వానికి, ప్రజాస్వామ్య హక్కులకి మధ్య జరుగుతున్న ఈ పోరాటం పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించి కృష్ణా, గుంటూరుకు సంబంధించిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో కెఎస్ లక్ష్మణరావు గారిని దళిత బహుజన ఫ్రంట్, వెనుకబడిన తరగతి వర్గాల సంబంధించిన ఈ ఉభయ జిల్లాలకు సంబంధించిన ప్రజా సంఘాల నాయకులు మేమందరం బేషరతుగా మద్దతు ఇస్తున్నాం. మా వర్గాలకు సంబంధించిన ఉన్నత విద్యావంతులకి, ప్రజలకి, సోదర సోదరీమణులందరికీ కూడా ఈ కెఎస్ లక్ష్మణరావు గారిని గెలిపించి ప్రజాస్వామ్యాన్ని కాపాడండి అని పిలుపుతా ఉన్నాం. అధికార పార్టీకి సంబంధించిన మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఓడిపోతే చంద్రబాబు ప్రభుత్వానికి వచ్చే నష్టం ఏమీ లేదు. లోకేష్, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడికి వచ్చే వ్యక్తిగత నష్టం ఏమీ లేదు. ఈయన ఓడిపోతే రాజ్యసభకి వెళ్తాడు. కానీ లక్ష్మణరావు గారికి వెళ్తే శాసన మండలి సమస్యల్లో ఉన్నత విద్యావంతుల group one, group two, public service commission సంబంధించిన నోటిఫికేషన్ల విషయంలో, అన్యాయాలు అక్రమాల విషయంలో ప్రభుత్వాన్ని నిలదీసి ప్రభుత్వం దగ్గరకి మనకు ఒక రాయబారిగా ఉపయోగపడతాడు. సౌమ్యుడు, పెద్ద మనిషి. కాబట్టి ఇటువంటి చోట్ల అధికార పార్టీ తరపున అభ్యర్థిని పెట్టకూడదు, వ్యక్తిగతంగా పోటీ చేయాలి. కానీ ఈ ఇటువంటి రాజకీయాల్లో రాజకీయ పక్షాలు నిర్దేశించడం ఇది మంచి పద్ధతి కాదు. దీనికి మేము పూర్తిగా వ్యతిరేకం. ఏది ఏమైనా సౌమ్యుడు, ఈ చిరకాలంగా ప్రజా ఉద్యమాల్లో, ప్రజా సంఘాల్లో, కమ్యూనిస్ట్ ఉద్యమాల్లో ఉన్న పీడిఎఫ్ అభ్యర్థి లక్ష్మణరావు గారిని గెలిపించవలసిందిగా మేము పౌర సమాజానికి సవినయంగా విజ్ఞప్తి మనవి చేస్తా ఉన్నాం. ఇరవై ఏడో తారీఖు నాడు మొదటి ప్రాధాన్యత ఓటుని కెఎస్ లక్ష్మణరావు గారు చేయవలసిందిగా మనవి చేస్తా ఉన్నాం.